పాలు, కాఫీ, టీ ఈ మూడు అమ్మకాలు కూడా నిషేధించారట. ఎక్కడో తెలుసా? కర్ణాటకలో. ఎందుకో చెప్తాను వినండి. వాస్తవానికి ఈ మధ్యకాలంలో ఎక్కువ గూగుల్ పే, ఫోన్పే అంటే భారత్ యూపీఐ ఇలాగ కొన్ని కొన్ని ఉన్నాయి కదా, క్యూఆర్ కోడ్ల ద్వారా స్కాన్ చేసి చెల్లించేస్తారు, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇవి ఎక్కువైపోయినాయి. రూపాయి దగ్గర నుంచి ఐదు రూపాయలు, పది రూపాయలు ఎంతైనా సరే క్యూఆర్ కోడ్ ద్వారానే యూపీఐ చెల్లింపులు అయితే పెరిగిపోయినాయి. ఈ నేపథ్యంలో యూపీఐ చెల్లింపులు అంటే కంప్లీట్గా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది అనమాట. దాంతో జిఎస్టీ అధికారులు మొన్న మధ్యన ఒక పానీపూరి బండోడికి నలభై లక్షలు జిఎస్టీ కట్టాలని నోటీస్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే కర్ణాటకలో యూపీఐ లావాదేవీలు భారీగా జరుగుతున్నాయి. చిరు వ్యాపారులు అలాగే బేకరీలు వీళ్ళందరి దగ్గర కూడా వాళ్ళు కూడా జిఎస్టీ కట్టాలి అంటూ వాణిజ్య పన్నుల శాఖ ఇటీవల నోటీసులు జారీ చేసిందట. కొందరికైతే లక్షల్లో పన్ను కట్టాలని నోటీసులు అందాయి. కూరగాయలు అమ్మే శంకర్ గౌడ అనే వ్యాపారికి గత నాలుగేళ్లలో ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల యూపీఐ చెల్లింపులు అందాయి అనేది. ఈ నేపథ్యంలో అతనికి ఇరవై తొమ్మిది లక్షల రూపాయల పన్ను కట్టాలని నోటీస్ ఇచ్చిందట. అంటే నాలుగేళ్లలో అతను మొత్తం అమ్మిన సొమ్ము ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్లు, అంటే ఒక కోటి అరవై మూడు లక్షలు. దానికి ఇరవై తొమ్మిది లక్షలు పన్ను కట్టాలని నోటీస్ ఇచ్చిందట. ఇలా తమకు అందిన నోటీసులను వెనక్కి తీసుకోవాలంటూ వ్యాపారులు ఆందోళన దిగారు. యూపీఐ చెల్లింపులు ఇక్కడి నుంచి స్వీకరించబోము, నో యూపీఐ అని బోర్డులు పెట్టేశారట. కేవలం నగదు మాత్రమే తీసుకుంటాము అని చెప్పి వాళ్ళు ఆందోళన ఉధృతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జిఎస్టీ కనుక వాళ్ళకి తగ్గించకపోతే, ఆ నోటీసులు వెనక్కి తీసుకోకపోతే కర్ణాటక వ్యాప్తంగా మొత్తం పాలు, టీ, కాఫీ మొత్తం ఆ విక్రయాలను అయితే నిలిపేశారట. దీనికి బదులుగా ప్రభుత్వానికి నిరసన తెలుపుతూ నల్ల బ్యాడ్జీలు ధరించి కేవలం బ్లాక్ కాఫీ, బ్లాక్ టీలు మాత్రమే విక్రయిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన కర్ణాటక వ్యాప్తంగా బంద్కు కూడా పిలుపునిచ్చారు. ఈ ఆందోళన నేపథ్యంలో వ్యాపారులతో రాష్ట్ర సీఎం సిద్ధరామయ్య చర్చలు జరిపారు. జీఎస్టీ నుంచి మినహాయింపు ఉన్న వస్తు సేవలు అందిస్తున్న వ్యాపారుల నుంచి పన్నులు, బకాయిలేమీ వసూలు చేయబోమని కూడా హామీ ఇచ్చారు. అయితే సీఎం సిద్ధరామయ్య హామీతో వ్యాపారులు ఈ నెల ఇరవై ఐదు నిర్వహించాలనుకున్న బంద్ను కూడా ఉపసంహరించుకున్నారు. ఏది ఏమైనా ఇది మరి దోపిడీ అనాలో లేదంటే చిరు వ్యాపారుల మీద భారం అనాలో, ఇదే గనక అన్ని రాష్ట్రాల్లో కంటిన్యూ అయితే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి కాస్తంత థ్రెట్ అని చెప్పక తప్పదు.